ప్రియమైన సోదరులారా, మీరు చాలా సంతోషకరమైన దినం. భద్రాచలంకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్లా ఖాన్ గారు రావడం జరిగింది. మరియు ఇక్కడ ఉన్నటువంటి భద్రాచలం నియోజకవర్గంలోని ఇక్కడ ప్రజలు ఈ విధంగా వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాన్ని మన వార్డు మన బాధ్యత ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఎక్కడైతే ప్రతి చోట SDPI కార్యకర్తలు ఉంటారో వారంతా ప్రతి ఇంటికి వెళ్ళేసి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఒక కార్యాచరణ రూపొందం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పెద్ద పంజానీలో ఏదైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను తీర్చడం మరియు దాని పరిణామం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ యొక్క ప్రతి సమస్యను తీర్చడానికి ముందు వరుసలు వస్తుంది. దీని యొక్క పూర్తి క్రెడిట్ ఇక్కడ ఉన్నటువంటి S D P I Social Democratic Party of India పెద్ద పంజానిలోని కార్యకర్తలకు చెందుతుందని చెప్పి ఇంకా మరింతగా మీ యొక్క సేవా కార్యక్రమాలను ప్రతి ఇంటికి వెళ్ళి తీర్చే విధంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ప్రజా సంక్షేమం దృష్టిలో ఉంచుకొని SDPI చేస్తున్నటువంటి ఈ యొక్క మన వార్డు మన బాధ్యత యొక్క కార్యక్రమాన్ని విజయవంతం మరింతగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.